Hello friends, అమ్మ వాళ్ళ ఇంట్లో పండగ జరిగిందన్నాను కదా, అదే ఎల్లమ్మ పట్నాలు. చాలా బాగా జరుగుతాయి. అంటే అందరూ జరుపుకోరు ఇవి, కొంతమంది అంటే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే జరుగుతాయి. అది ఎలా జరిగింది, మేము ఎలా చేసుకున్నామో మీకు చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ వరకు చూడండి. అలాగే చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా అయితే ఎల్లమ్మ పండగ చేసే ముందే ఈ విధంగా జోగెత్తుతారు. ఇంట్లో అమ్మ నాన్న ఇద్దరు జోగెత్తాలి. అంటే చేతికి ఒక క్లాత్ని ముడి వేసేసి జోలలాగా వేసుకోవాలి. అంటే అడుక్కుంటారు అంటారు చూడండి, ఆ విధంగా ఇలా జోల వేసేసిన తర్వాత ఇప్పుడు అమ్మ అయితే బేషన్లో పసుపు, కుంకుమ, బియ్యం, కనుము, కొబ్బరి, అలాగే అందులోనే ఖర్జూర పోకలు కూడా వేసుకొని ఈ విధంగా ఎవరైనా ఇంటికి అంటే ఒక 5 ఇండ్లు తిరగాలి. ముందుగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎవరింటికైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక గంట ముందే చెప్పామనుకోండి, ఏమేమి తీసుకోవాలనేసి వాళ్ళు ముందే పక్కన పెట్టుకుంటారు తీసేసి. అందుకైతే మేము ఒకరింటికి వెళ్ళిపోయాము. అక్కడ అమ్మకి గంధము అలాగే కుంకుమ, ఇప్పుడైతే పసుపు కుంకుమ బియ్యంలో బియ్యము అన్నీ ఈక్వల్గా వేయాలి. అంటే వాళ్ళ పసుపు కుంకుమ బియ్యము మన దాంట్లో కలిపేసేయాలి. ఇలా పిడికిలతో లేదు అంటే దోశలతో ఈ విధంగా వేయాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా 5 సార్లు వేయాలి. ఓడు బియ్యం పోస్తుంటారు చూడండి, అలా వేసేసేయాలి బేషన్లో. అలా వేసిన తర్వాత కంకణాలు కూడా కట్టేస్తారు చేతులకి, ఇంటి వాళ్ళకి కంకణాలు కట్టేసి చక్కగా పాటలు కూడా పాడతారు. అలా పాటలు పాడేసి ఇంకొకరింటికి వెళ్తారు. ఎందుకంటే మనకి ఓపిక ఉంటే చాలామందికి అంటే ఒక 11 ఇండ్లు కూడా తిరగచ్చు. కాకపోతే ఒక 5 ఇండ్లు తిరిగేసామండి. అందరికీ ఇంట్లో శుభ్రంగా ఉండాలి, అప్పుడైతేనే ఇంట్లోకి రమ్మని చెప్తారు వాళ్ళు. అలాగే ప్లేట్ల నుండి ఒక 5 సార్లు అంటే 5 దోశలు వేసిన తర్వాత పిడికిలతో 5 చిన్న చిన్న కుప్పలుగా వేసేసి పసుపు వేస్తారు. అందులో ఆ బియ్యాన్ని వాళ్ళ దగ్గరే ఉంచేస్తారు. అంతే, వాళ్ళ బియ్యంలో కలిపేసుకోవచ్చు. తర్వాత బేషన్లో బియ్యం ఎక్కువ అయితే అందులో నుండి తీసేసి జోల వేసుకున్నారు కదా డాడీ, అందులో వేసేసుకోవాలి. అసలు యాక్చువల్గా అయితే జోలలోనే వేయాలి. అంటే ఎక్కువగా అంటే బియ్యం బరువు ఎక్కువగా అయిపోయి చేతి మోయడానికి రాదు కాబట్టి బేషన్ కూడా తీసుకెళ్తారు. అందుకోసమైతే ఈ విధంగా కొన్ని మోక్షంగా అంటే వేయాలి కదా, అందుకోసం కొన్ని బియ్యం వేసేసి ముందుకైతే అంటే ఇంకొకరింటికి వెళ్ళిపోయాం. అక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇలా సేమ్ ప్రాసెస్లోనే ఇంకొకరింటికి కూడా వెళ్తున్నాము. అలాగే కట్నంగా కూడా మనకి చుట్టూ తిప్పేసి మనం తీసుకెళ్ళిన బియ్యం చుట్టూ తిప్పేసి వాళ్ళకి కట్నంగా వాళ్ళకి వీలైనంత పెట్టేసేయచ్చు. తర్వాత ఇలా 5 ఇండ్లు తిరిగేసామండి. అందరి చూపెట్టలేదు నేను, ఒక 5 ఇండ్లు తిరిగేసిన తర్వాత ఇప్పుడైతే పుట్ట బంగారం తీసుకురావడానికి వెళ్ళాలి. అందుకోసమైతే ఒక గంపలో నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, అలాగే అక్కడ ముగ్గు వేయడానికి పచ్చ ముగ్గు, పువ్వులు, మంగళహారతి, ఆ తర్వాత కొబ్బరికాయలు 2 లేదా 3. తర్వాత ఈ విధంగా డాడీ అయితే గొంగడి కప్పుకోవాలి. అంటే పాతకాలంలో ఇవన్నీ చేసేవాళ్ళు, అందుకోసం అయితే సాంప్రదాయం ప్రకారం వేసుకోవాలండి. అలా వేసేసిన తర్వాత చప్పుడు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ అంటే 2 బిందెల్లో నీళ్లు తీసుకొని వెళ్తారు. అక్కడ పుట్ట పైన నీళ్లు పోసేసి చక్కగా కడిగేసిన తర్వాత మట్టిని తవ్వక ముందే అంటే లోపల నుండి మట్టి తవ్వి తీసుకొస్తారు యాక్చువల్గా అయితే. కాకపోతే మట్టి తవ్వక ముందే మట్టిని చక్కగా నీళ్ళతో కడిగేసి ముగ్గు వేసేసి పాముగా తయారు చేస్తారు. పిండిని కూడా కలిపి తీసుకెళ్తారు. ఏదైనా పిండిని తీసుకెళ్ళిన తర్వాత అక్కడ చక్కగా పామును తయారు చేసేసి అక్కడ పెట్టి నిమ్మకాయలు పెట్టేసి కొబ్బరికాయలు పెట్టి ఆ తర్వాత ఇంటికి వచ్చేస్తారు. నేను అక్కడికి వెళ్ళలేదండి, అక్కడ వీడియోస్ కూడా తీయలేదు, ఎందుకంటే చీకటిగా ఉంటుంది కదా, అందుకోసం అయితే తీసుకొని వచ్చేటప్పుడు చూడండి బిందెలో కొన్ని బియ్యం పోసేసి అందులో దీపం కూడా పెట్టుకొని దీపం మారిపోకుండా చక్కగా ఈ విధంగా తీసుకురావాలి ఇంటికి. అందులో 2 నిమ్మకాయలు లేదు అంటే 3 తీసుకొని వేసుకొని రావాలి. తర్వాత గడ్డపార తవ్వాలి కదా పుట్టని తవ్వేసి తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేస్తారు. పుట్టని మట్టి అనకుండా పుట్ట బంగారం అంటారండి. ఆ బంగారం తెచ్చిన తర్వాత అంటే దేవుడి రూమ్లో పెట్టేస్తారు. తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటి అంటే కింద గొంగడి కప్పేసి ఏదైనా క్లాత్ పరిచేసి దానిపైన బియ్యంతో ఈ విధంగా ముగ్గుగా వేసేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన దేవుళ్ళని కూర్చోబెడతారు. మైలపోలు చేస్తారంటారు చూడండి, మనం పెళ్ళికి ముందు ఏ విధంగా అయితే చేస్తామో సేమ్ అలానే చేస్తారండి. ఇలా వేసిన తర్వాత పాటలు పాడుకుంటూ చుట్టూ తిరుగుతారు. ఒక 5 సార్లు తిరిగేసి మంగళారతి పట్టుకొని అలాగే దేవుళ్ళను కూడా తీసుకొస్తారు. దేవుళ్ళని తీసుకొచ్చేసి దేవుళ్ళు అంటే ఎల్లమ్మని తీసుకొస్తారు. ఎల్లమ్మని తీసుకొస్తారు కానీ అక్కడ మనకి విగ్రహం అయితే ఏమి కనబడదండి. అంటే దేవుళ్ళు కదా విగ్రహం ఎందుకు లేదు అనుకోకండి, అంటే ఫోటో మాత్రమే పెడతారు. అలా దేవుళ్ళని మాత్రం కుండలో బోర్లించేసి పెడతారు పైన అయితే. ఇక్కడ మీకు చూపిస్తాను క్లియర్గా చూడండి. ఇక్కడ ముందైతే బేషన్లో చూపిస్తున్నాను చూసారు కదా, ఇలా ఉంటాయండి దేవుళ్ళు అయితే. తర్వాత అక్కడ కనుము, కొబ్బరికాయ, కుడక అన్ని డబ్బులు కూడా పెట్టేసి పొగ వేసుకుంటూ దేవుడి పైన బియ్యం చల్లుకుంటూ పాటలు పాడుకుంటూ ఈ విధంగా అయితే మైలపోలు ఈ విధంగా తీసేసిన తర్వాత చెంబులో ఉన్న బియ్యం అన్ని అందులో యాడ్ చేసిన తర్వాత ఈ బియ్యంని వాళ్ళే తీసుకుంటారు. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు దేవుడికి పట్నం వేయాలి కదా, పట్నం వేసే ముందే బియ్యం సుంకించాలి. మనం బోనం వండాలి కాబట్టి బియ్యం సుంకించడం కోసం ఇక్కడ చిన్న కుండ చూపిస్తున్నాను చూడండి. ఆ చిన్న కుండతో 5 సార్లు తీసుకుంటారు. మనం ఈ విధంగా దంచి తీసుకుంటే ఒకటి అంటే కొంచెం ఎక్కువే రావాలి, అందుకోసం అయితే సుంకించేసి మళ్ళీ కొలుచుతారు. బియ్యం అప్పుడు ఎక్కువ రావాలి. ఆ బియ్యాన్ని దేవుడికి బోనంగా వండేసి నైవేద్యం పెట్టడం కోసం ఇలా మళ్ళీ కొలిచేసి బేషన్లోకి తీసుకొని దాన్ని అయితే బోనం వండేస్తారు. తర్వాత అయితే దేవుడికి పట్నం వేయాలి కదా, అందుకోసం దేవుళ్ళని మళ్ళీ దేవుడి రూమ్లోకి తీసుకొచ్చేసి పూలమాలతో ఈ విధంగా అలంకరించేసి బోనం ఈ విధంగా వండేసేయాలి. వండేటప్పుడే దీంట్లో స్వీట్ అయితే ఉంటుంది. ఒక దాంట్లో పసుపు అలాగే చారు, ఇంకొక దాంట్లో బెల్లము పెరుగు వేస్తారు. అలా యాడ్ చేసిన తర్వాత మొత్తం బోనం ప్రిపేర్ చేసుకొని పూలమాలతో అలంకరించేసి పక్కన పెట్టుకుంటారు. ఇప్పుడు దేవుళ్ళని బయటకు తీసుకొచ్చేసి మళ్ళీ దేవుడి పట్నం వేయాలి కదా, అంటే దేవుడి పెళ్లి చేయడం కోసం ఈ విధంగా ముగ్గు వేస్తారు. ముగ్గు చూసారు కదా, ఇలా మంచిగా డిజైన్ చేసేసి దేవుళ్ళని మధ్యలో పెట్టేసి మంగళహారతి అలాగే పొగ వేసుకుంటూ చక్కగా పాటలు పాడుకుంటూ ఈ విధంగా అయితే పెళ్లి చేస్తారు. పెళ్లి చేసేటప్పుడు చాలా బాగుంటాయి పాటలు అయితే, ఎందుకంటే షార్ట్ వీడియోలో పెట్టాను, అవి మనం లాంగ్ వీడియోలో పెడితే కాపీరైట్ ఇష్యూ వస్తుంది కదా, అందుకోసం అయితే నేను షార్ట్ వీడియోలో పెట్టాను. ఎందుకంటే చాలామంది ఇంట్రెస్టింగ్గా చూస్తారు, ఎందుకంటే అన్ని ప్రాంతాల్లో జరగవు, కొన్ని ప్రాంతాల్లో జరుగుతాయి కాబట్టి ఎందుకో మీకు చూపించాలి అనేసి మా ఇంట్లో ఇలా జరుగుతుందనేసి మీకు చూపించాలనేసి తీసానండి.
ఇలా అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ముగ్గు అంతా మనము చేత్తో అంటే కొంగుతో నూకాలంట. ఎందుకంటే పూనకం వచ్చి ఊగేవాళ్ళు లేకపోతే ముగ్గు మొత్తం తొక్కుతారు పూనకం వచ్చి దేవుళ్ళు వచ్చి. కాకపోతే ఇంట్లో లేకపోతే మాత్రం దగ్గరికి కొంగుతో అన్న తర్వాత ఆ ముగ్గుని అంటే అదంతా ముగ్గుని తీసుకొని మనము పొలంలో చల్లుకోవచ్చు. తర్వాత నాగవెల్లిపట్నం దేవుళ్ళని మళ్ళీ లోపలికి తీసుకెళ్ళిన తర్వాత ముగ్గు వేసేంత వరకు, తర్వాత ముగ్గు అంతా పట్నం అంతా వేసిన తర్వాత ఈ విధంగా నాగవెల్లిపట్నం అంటారు దీన్ని. చుట్టూ పాములు కనిపిస్తున్నాయి చూసారు కదా, దీన్ని నాగవెల్లిపట్నం అంటారు. నాగవెల్లిపట్నం చేసేటప్పుడు కూడా ఈ విధంగా అమ్మ నాన్నలు ఇంట్లో వాళ్ళని కూర్చోబెడతారు. కూర్చోబెట్టేసి వాళ్ళతో పూజ చేపిస్తారు. మంగళహారతి పొగ వేసుకుంటూ చక్కగా పాటలు పాడుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ, అంటే పక్కనే బేషన్లో ఓడు బియ్యము బట్టలు కూడా ఉంటాయి. నాగవెల్లి పట్నం అయిపోయిన తర్వాత ఓడు బియ్యం కూడా పోసుకోవాలి ఇంట్లో వాళ్ళు. ఇంట్లో వాళ్ళు పోసుకోవడం కోసం ముందుగా అయితే పక్కన పెట్టుకోవాలి. చుట్టూ దీపం పెడతారు. అలాగే ఈ విధంగా క్యాండిల్స్ దీపం పెట్టేసి, అలాగే మనం వండిన బోనం ఉంటుంది కదా, అది అయితే ఆకుల్లో పెట్టేసి చుట్టూ పెట్టేసిన తర్వాత పూజ చేసుకుంటూ పాటలు పాడుకుంటూ తర్వాత అయితే కొబ్బరికాయ అలాగే గుమ్మడికాయ కూడా ఈ విధంగా కొడతారు. ఇలా రెండు వైపులా పెట్టేస్తారు కొబ్బరికాయ, లేదు అంటే గుమ్మడికాయ. అంటే కొబ్బరికాయ కూడా కొడతారు. ముందు కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత గుమ్మడికాయను పలగొట్టేసి ఇలా చుట్టూ పెట్టేసిన తర్వాత ఇప్పుడు దేవుళ్ళ పూజ అయిపోయింది కదా, పూజ అయిపోయిన తర్వాత దేవుణ్ణి చేతికిచ్చేసి మళ్ళీ ఈ విధంగా అయితే చుట్టూ తిరిగేసిన తర్వాత దేవుళ్ళని లోపలికి తీసుకెళ్తారు. ఈ విధంగా అయితే నాగవెల్లిపట్నం పూర్తయిపోయిందండి. ఇక్కడ చూసారు కదా, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ శాతం ఇలాంటివి పెట్టరు, ఎందుకంటే చాలా తక్కువ మంది పోస్ట్ చేస్తారు. ఎందుకు నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించేసి పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అంటే పూనకం వచ్చి ఊగేవాళ్ళు, ముగ్గు తొక్కేవాళ్ళు లేకపోతే మాత్రం ఈ విధంగా చేత్తో 4-5 సార్లు అటు ఇటు అనేసిన తర్వాత చుట్టూ అంటే కుండల చుట్టూ దారం ఉంటుంది కదా, ఆ దారిని 4 లేదు 5 వరుసలు లేదు 7 వరుసలు 9 వరుసలు లేదు అంటే 11 వరుసలు దాన్ని పైనకి కట్టేస్తారు. అలా కట్టేసిన తర్వాత లోపలికి దేవుళ్ళని తీసుకొచ్చేసి ఈ విధంగా చక్కగా అలంకరించేస్తారు చూసారు కదా. అలాగే ఓడి బియ్యం పోసుకోవడం కోసం ఆ బట్టల్ని బియ్యంని దేవుడి ముందర కాసేపు పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ బియ్యంని మనము ఇంట్లో పోసుకోవాలి. ఎవరు? అమ్మ నాన్నలు. పూజ పైన ఎవరైతే కూర్చుంటారో ఇంట్లో వాళ్ళు వాళ్ళకి పోస్తారు. వాళ్ళకి పోసే వాళ్ళు కూడా అమ్మమ్మ వాళ్ళు పోయాలి. ఈ విధంగా పోస్తున్నారు చూసారు కదా. అలాగే బియ్యం పోసేటప్పుడు ఈ విధంగా ఫస్ట్ పోసేటప్పుడు దోశలతో మొక్కిన తర్వాత పోసేసేయాలి. తర్వాత అమ్మకి ఒక చీర లేదు అంటే 5 కనుమలు పెట్టేసి ఈ విధంగా అయితే బియ్యం పోస్తారు. 5గురు లేదు అంటే 7గురు, 9 మంది, 11 మంది పోయొచ్చు. ఈ విధంగా అమ్మ నాన్నలకి బియ్యం అయితే పోసేసారు. ఈ విధంగా అయితే చక్కగా పట్నాలు అయితే అయిపోయాయండి. మీ ఊర్లో జరుగుతాయండి ఇలాంటివి? జరిగితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇలానే జరుపుతారా లేదంటే ఇంకెలా జరుపుతారు కామెంట్ చేసి చెప్పండి. మా ఊర్లో అయితే ఇలాగే జరుపుతారు. మా ఇంట్లో ఈ విధంగా పట్నాలు అయితే చక్కగా పూర్తయిపోయాయండి. ఎల్లమ్మకి పట్నాలు వేయాలంటే ముందుగా jogethadam, తర్వాత పుట్ట బంగారం తీసుకురావాలి, ఆ తర్వాత అయితే మైలపోలు, తర్వాత బియ్యం సుంకిస్తారు, తర్వాత పెళ్లి చేస్తారు, తర్వాత నాగవెల్లి పట్నం, తర్వాత బియ్యం పోసుకుంటారు. ఇదండి ఎల్లమ్మ పట్నాల ప్రాసెస్ అంతా. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలా జరుగుతుంది. కాకపోతే టైం చాలా తీసుకుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.